ఎగిరి పడతావు ఒకసారి, 80 కాడ
పడతావు కదబ్బా.
80 కాడు కదా, ఒకటే పరి.
సొమ్ములు బట్టి అడుగు అన్నాను. చెప్పొద్దు.
తన్నేడు గురించి కానీ నువ్వు చెప్పు, ఆడు అడుగుతుంటే.
ఏ లోపలికి పోతే చక్కగా 50 పట్టిస్తుంది. పొద్దున్న లోపలికి వద్దులే.
పట్టిస్తారు
రావులే, 80 లోపల రావులే, 80 లోపల రావలేదు, 80 లోపల రావులే.
50 అడుగుతుంటే 80.
50 లోపల.
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి వాళ్ళైతే 80,000 అయితే చెప్తున్నాడు ఆ మనిషి. వాళ్ళైతే 55కి అడుగుతున్నారు.
తెలుసు నాకు.
మరి వాళ్ళైతే రేట్ అయితే ఎక్కువైందని కొంచెం వాళ్ళు మాట్లాడుకొని అయితే చెప్తామని చెప్పేసి వాళ్ళైతే మాట్లాడుతున్నారు రేట్ గురించి.
50 లోపల కాదు, 50 అంటే దెంగలేకపోతుంది.
మరి అతనైతే రేట్ అయితే 80,000 అయితే చెప్తున్నాడు. ఏమో బేరం చేస్తే ఏమైనా తగ్గొచ్చు. బాగా వాళ్ళైతే 55కి అడుగుతున్నారు. సో ఇక్కడ అన్ని పాల పాల కోడలు ఉంటాయి. వాళ్ళు ఇంకా రేట్ అయితే మాట్లాడుకుంటున్నారు, ఎంత కడగాలి ఎంత లేదా అనేది. సో చూస్తున్నారు కదా, మరి కోడల్ని వాళ్ళు తీసుకుంటారా లేదా లేకపోతే అనేది చూద్దాం. సో వాళ్ళకైతే రేటు సరిపోదని బ్యాక్ స్టెప్ అయితే వేసిర్రు, లేరు వాళ్ళైతే వెళ్ళిపోయినారు. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.